హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే మనీ గురించి అండి. సో ఈ రోజుల్లో చాలామంది మనీ అంటే నెగ్లెక్ట్గా చేసుకుంటూ వెళ్తున్నారు. సో దాని యొక్క వాల్యూ ఎలా ఉంది, ఎలా ఉంటుందో నేను కొన్ని ఎగ్జాంపుల్తో చెప్పబోతున్నాను. రూపాయి విలువ ఏంటో అందరికీ తెలిసే ఉంటుండొచ్చు. తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఒక్క రూపాయి కడు కలిపితేనే దాన్ని లక్ష అంటాం కదా. సో ఆ వన్ రూపీకి ఉన్న వాల్యూ అలా ఉంటుంది. అంటే మన జీవితంలో ఒక్క రూపాయి ఆ వన్ రూపీకి కూడా చాలా విలువైంది. సో మన లైఫ్లో ప్రతి ఒక్క రూపాయిని ఎలా ఉపయోగించాలి, దాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, రూపాయే కదా అని తేలికగా తీసేయకండి. మన లైఫ్లో ఆ రూపాయి కూడా ఎలా ఎక్కడ ఉపయోగపడుతుందో తెలియదండి. మనము ఆ సందర్భాన్ని తెచ్చుకునేదాకా చూడకండి. ఎందుకంటే ఆ రూపాయి అనే రూపాయి అనే కాదు, మా డబ్బుల విలువ చెప్తున్నాను ఇక్కడ. డబ్బుల విలువ డబ్బులు ఉన్నప్పుడు ఖర్చు చేయడం కాదండి, అవి దాచుకొని మన నిత్యావసరానికి ఎవరికి కూడా చేయి చాపకుండా, అటువంటి పరిస్థితిని తెచ్చుకోకుండా ముందే దాన్ని వెనకకేయండి, వృధా చేయకండి. ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కదా అని పార్టీల మీద పార్టీలు చేసుకొని, జల్సాల మీద జల్సాలు చేసుకొని ఎంజాయ్ చేయకండి. ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయండి. డబ్బులు ఉన్నాయని ప్రతి ఎవ్రీ టైం ఎంజాయ్ చేసుకుంటూ కూర్చుంటే రేపటి పరిస్థితులు మనకు ఎలా ఉంటాయో మన కళ్ళ ముందు కనిపిస్తాయా? లేదు కదా. వేరే వాళ్ళు ఆ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నప్పుడు మనకు జరగకుండా ఉంటుందా అని కొంచెం ఇంగిత జ్ఞానం కూడా ఆ ఆలోచనతో మీరు ఆలోచించకుంటే రేపటి రోజున మన పరిస్థితి కూడా అలాగే అవుతుంది ఫ్రెండ్స్. సో ఎవ్వరు కూడా డబ్బుల గురించి నెగ్లెక్ట్ చేయకండి. ఉంటే మీ దగ్గర దాచుకోండి. ఎంజాయ్ చేసేటప్పుడు ఎంజాయ్ చేయండి, బట్ డబ్బులున్న ప్రతిసారి కాదు, ఏదో ఎప్పుడో ఒకసారి హ్యాపీనెస్ కోసం మాత్రమే. ఎవ్రీ టైం హ్యాపీనెస్ కావాలా? నో, వద్దు, అంత నీడ్ అవసరం లేదు ఇక్కడ హ్యాపీనెస్. ఎవ్రీ టైం హ్యాపీనెస్ ఆ బిర్యానీలో, మందు పార్టీలో, జల్సాలోనే ఉంటుందా? హ్యాపీనెస్ లేదు కదా. రూపాయి ఉన్నప్పుడు మన ఇంట్లో మనం ఎంత హ్యాపీగా ఉంటున్నామో అది మాత్రం ఆలోచించండి. అది లేని రోజున మన ఫ్యామిలీ ఏమవుతుంది అని ఒకే ఒకే విషయాన్ని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. చూడండి, మన దగ్గర మన డబ్బులు ఉంటే మనం దాచుకుందాం.
ఎదుటి వాళ్ళు మన దగ్గర డబ్బులు ఉన్నాయని వాళ్ళ అవసరాన్ని యూజ్ చేసుకుంటారు. సో ఇస్తాము వాళ్ళకు డబ్బులు అప్పుగాను ఏదో ఒక రకంగా ఇస్తాము. అడిగే వాళ్ళు ఎలా అడుగుతారంటే, నాకు ఒక పదివేలు అప్పియండి ప్లీజ్, మీకు కాలు మొక్కుతాను, ఏదో రకంగా బ్రతిమలాడి ఇస్తుంటారు. ఏదో జాలిపడి ఇస్తాము, వాళ్ళ అవసరాన్ని మనం అర్థం చేసుకొని. కానీ వాళ్ళు మళ్ళీ మనకు అవసరం ఉంది అవసరం ఉంది అవసరం ఉన్నా లేకున్నా అడుగుతాం మామూలుగా. సరే లేదు తర్వాత ఇస్తాను, ఓకే. తర్వాత ఎమర్జెన్సీ వచ్చినప్పుడు అప్పిచ్చినాడు. మరి వాళ్ళ అవసరాన్ని అర్థం చేసుకొని మనం ఇచ్చినప్పుడు మరి ఇచ్చేవాడు అరే మన ట మన అవసరం ఉన్నప్పుడు వాడు ఇచ్చేయండు అప్పుగా, మరి మనం కూడా తనకు ఎమర్జెన్సీ ఉంది కదా, పాపం బాగాలేదు తన సిచ్యువేషన్, మనకి అడగంగానే ఇచ్చినప్పుడు మనం కూడా ఏదో రకంగా తన దగ్గర లేకుండా ఏదో రకంగా ఇచ్చేయాలి కదా. లేదు, ఇస్తలేరు. సో చాలా చూస్తున్నాను ఫ్రెండ్స్, ఇట్లా అప్పు విషయంలో కూడా చెప్తున్నా నేను. పక్కవాడు చస్తుంటే చూడండి కానీ ఇవ్వకండి. ఎందుకు ఈ మాట మీకు కోపం రావచ్చు, చాలామంది ఫేస్ చేసిన సిచ్యువేషన్ చూస్తున్నా ఫ్రెండ్స్. సరే అవసరానికి ఇచ్చినప్పుడు మళ్ళీ తిరిగి ఇచ్చే చ ఇవ్వాలి కదా, ఆ కృతజ్ఞత ఉండాలి కదా. లేవమ్మా పో, ఉన్నాయి ఉన్నప్పుడు ఇస్తా, అది ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్ చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆ భావం లేన మనకున్న భావం ఎదుటి వాళ్ళకు ఉండాలి అనుకోవడం మన మూర్ఖత్వం. సో ఎవరైనా మీ దగ్గర డబ్బులుంటే దాచుకోండి, పక్కన చస్తుంటే గిల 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 కొట్టుకుంటే చూడండి, కానీ రూపాయి కూడా మాత్రం కూడా ఇవ్వకండి ఫ్రెండ్స్. ఈమె ఇలా మాట్లాడుతుంది అనుకుంటున్నారేమో, కానీ చాలామందిని బాధపడుతున్న వాళ్ళని నేను చూస్తున్నాను. మనీ ఇచ్చిన ఇచ్చిన వాళ్ళు చట్టాలు ఇప్పుడు చెప్తున్నాయి, ఎవరు డబ్బులు ఇచ్చిన వాళ్ళను రిటర్న్ వాళ్ళని ఫోర్స్ చేసి అడగొద్దు అని చెప్తున్నాయంట చట్టాలు. ఏ విధంగా కరెక్ట్ అండి? లక్షలు లక్షలు అప్పు తీసుకొని ఎందుకు వాళ్ళకి ఎక్కువ ఉండి ఇస్తున్నారా, ఆదుకుంటున్నారా అవసరం ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎక్కువ ఉండి? లేదు కదా. వాళ్ళకు వాళ్ళు కూడా ఏదో ఒక ప్లాట్ తీసుకోవడమో లేకపోతే ఆరోగ్యం ఎలా ఉంటుందో రేపు అని దాచిపెట్టుకోవచ్చు కదా. వాళ్ళు కూడా మీకు అవసరం ఉన్నప్పుడు ఇచ్చినప్పుడు తర్వాత వాళ్ళకి వెంటనే ఇవ్వాలి కదా. ఇవ్వకపోగా అరే వాళ్ళు మాకు డబ్బులు అడుగుతున్నారని లీగల్ నోటి నోటీస్ పంపిస్తారా? అది ఎంతవరకు కరెక్ట్ అండి? కరెక్ట్ కాదు కదా. సో ఈ విషయం కూడా కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు డబ్బులు ఎక్కువ ఉండి ఇస్తున్నారా ఇచ్చేవాళ్ళు? రూపాయి రెండు రూపాయలు ఆశపడి ఏదో జాబ్ చేసుకుంటూ ఏదో రూపాయి రూపాయికి కూడబెట్టుకొని వాళ్ళకు అవసరానికి ఎదుటి వాళ్ళకి ఇస్తుంటే మీరు దీన్ని ఆసరాగా చేసుకోవడం ఆసరాగా చేసుకుని ఎంతవరకు కరెక్ట్ ఉన్నాయా, ఎంతవరకు కరెక్ట్ అండి ఇట్లా చేయడం?
సో ఈ పాయింట్ మీద మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎదుటి వాళ్ళకి అప్పు ఇయ్యాలా వద్దా అనేది కూడా ఈ విషయం మీద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే, డబ్బులు మనము అంటే ఎమర్జెన్సీని కొందరిని గుర్తించలేరు. ఎందుకంటే అరే ఈ పూట బాగానే ఉన్నాం కదా, మనకు రేపు ఏమవుతుందిలే అని ఒక చిన్న నెగ్లెక్ట్ నెగ్లిజెన్సీ ఉంటుంది చూడండి, ఆ సెకండ్ అదే పెద్ద ముప్పు తెస్తుందండి. నేను చాలామందిని అబ్జర్వ్ చేస్తున్నాను, డబ్బులు ఉన్నాయి కదా అని జల్సాలా ఖర్చు పెట్టేస్తున్నారు, తీరా లేక అప్పులు అడుగుతున్నారు, వంద రూపాయలు రెండు వందలు అనేసి. ఎంత చీప్ అండి, లేనోళ్ళు కాదు, మంచి జాబర్సే. ఎవరు కోపం తెచ్చుకోవద్దండి ఈ విషయం మీద. ఎందుకంటే ఎంత అది ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, అది చీప్ అనుకోవద్దు మీరు. ఒక్కసారి ఆలోచించ, జస్ట్ అర్థం చేసుకోండి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని. డబ్బు విలువ తెలిసినోడు ఎవ్వరు ఎవరికి అనవసరంగా ఖర్చు పెట్టారండి. ఎందుకంటే ఆ డబ్బు విలువ తెలిసిన వాడు ఈరోజు మంచిగా బ్రతుకుతున్నాడు. జల్సాలకి పార్టీలప్పుడు ఖర్చు పెట్టాలని పిసినారి అంటున్నారు ఈ మధ్యన. అది ఎంతవరకు కరెక్ట్ అండి? పిసినారోడు నిజంగా పిసినారే కావచ్చు, కానీ వాళ్ళ ఫ్యామిలీ మీద బాధ్యతతోని రేపటి రోజున నాకు ఏ అవసరం వస్తుందో అని జల్సాల ఖర్చు పెట్టట్లేడు. అలాంటి వాళ్ళని పిసినారి అంటున్నారు ఈ మధ్యన. అది ఎంతవరకు కరెక్ట్ అండి? పిసినారులే నిజంగా మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నారు తెలుసా. ఫ్యామిలీ అంటే ఒక రెస్పాన్సిబిలిటీ, ఆ బాధ్యత ఉన్నది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఒక ఇది ప్రేమ అభిమానం ఉంది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఖర్చు పెట్టట్లేరు. సో వాళ్ళదే రైట్ అండి. ఈ విషయం కూడా మీరు పాయింట్అవుట్ చేయండి ఫ్రెండ్స్, ఎంతవరకు కరెక్టు. నిజంగా నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకే ఓటేస్తున్నా, పిసినారి అనే వాళ్ళకే ఓటేస్తున్నా నేను. నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మీద అంత బాండింగ్ ఉంది కాబట్టే వాళ్ళు అలా ఉంటున్నారు. ఏ ఏ రూపాయే కదా, ఏ పది రూపాయలే కదా, ఏమవుతుంది ఖర్చు పెడదాం. నిజంగా ఆ రూపాయి నీకు ఎంత అవసరం వస్తుందో నీ కళ్ళ ముందు వచ్చే వరకు నీకు అంతవరకు నువ్వు ఏమంటారు, అంతవరకు నువ్వు గ్రహించుకోకపోతే ఎందుకు నువ్వు ఇంకా చెప్పండి ఫ్రెండ్స్. ఈ విషయాల మీద మీ యొక్క ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికి కూడా అప్పులు ఇవ్వకండి ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా నేను. చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు. అవసరం ఉన్నప్పుడు ఒకలా మాట్లాడుతున్నారు, అవసరం తీరాక ఇంకోలా మాట్లాడుతున్నారు. ఎందుకంటే అవసరము కాళ్ళ మీద పడేలా చేస్తుంది, అదే అవసరం తీరాక తన్నేలా చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు అంటే మనకున్న కృతజ్ఞతా భావం ఎదుటి వాళ్ళకు తీసుకున్న వాళ్ళకు ఉండకపోవచ్చు. అలానే అందరినీ ఒకేలా నేను తప్పు పట్టట్లేను, ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా. కానీ కాకపోతే ఏంటంటే సిచ్యువేషన్స్ వాళ్ళకి ఎదురు అవ్వచ్చు, అలాగా అంటే ఇవ్వలేని సిచ్యువేషన్స్ కూడా ఉండొచ్చు వాళ్ళకి. కానీ వాళ్ళకు ఇచ్చిన వాళ్ళకు కూడా ఎమర్జెన్సీనే నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అంటే ఒక్కసారి రెండు సార్లు చూస్తారు, ఎవ్రీ టైము అలాగే లేదు రేపిస్తా మాపిస్తా అని కంటిన్యూ సంవత్సరాలు సంవత్సరాలు పొడిగిస్తూ ఉంటే అది ఎంతవరకు కరెక్టు కాదు కదా. చూడండి, రూపాయి రూపాయి దాచిపెట్టుకొని ఎదుటి వాళ్ళ అవసరానికి ఇస్తే దానిని మీరు యూజ్ చేసుకొని తర్వాత ఇవ్వకపోతే అది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి ఫ్రెండ్స్. అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం తీరాక మరొకలా, అది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. చూడండి, ఎవరైనా సరే డబ్బులు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, అది హెల్ప్. అంటే డబ్బులు ఏ విధంగా ఇవ్వాలంటే డబ్బులు మనకి ఇంకా వద్దు అనే ఒకే ఒక హోప్తో అంటే అవసరం లేదు మనకు ఈ డబ్బులు, మళ్ళీ ఇంకా ఎక్స్పెక్ట్ చేయొద్దు, రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు ఇవ్వచ్చు. అలా కాకుండా అప్పుగా ఇవ్వకండి. హెల్ప్ చేసే ఉద్దేశం ఉంటే హెల్ప్ చేయండి, బట్ రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయకండి. అలాంటి వాళ్ళకి ఇవ్వకండి, అలాంటి ఉద్దేశంతో ఇవ్వకండి అంటున్నా. హెల్ప్ చేసే ఉద్దేశం ఉంటేనే ఇవ్వండి, మళ్ళీ రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసే ఉద్దేశంతో ఇవ్వకండి. ఎందుకంటే ఈ జనరేషన్ ఏంటో ఏమో అండి, ప్రతి ఒక్కరి సిచ్యువేషన్ ఇలాగే ఉంటుంది. సో ఫ్రెండ్స్, డబ్బులు ఉంటే మీ దగ్గరే దాచిపెట్టుకోండి. అది బంగారం కొనడమా, ప్లాట్ కొనడమా, హెల్త్కి వెనక్కి వేయడమా, ఏదో ఒకటి చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్. చూడండి, డబ్బుల విలువ తెలుసుకోండి, జాగ్రత్తగా ఉండండి. పిసినారి జాత జాబితాలో మీరు కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? డబ్బును మాత్రం ఎవ్వరికీ ఇవ్వకండి. అది రూపాయి కావచ్చు, పది రూపాయలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఆచి తూచి అడిగేయండి, ఓకేనా? Bye friends, thank you so much. మీకు ఏమైనా తప్పుగా ఉంటే, నేనైతే తప్పుగా మాట్లాడలే, ఎవరిని ఉద్దేశించి కూడా మాట్లాడలే ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు జీవితంలో రూపాయి వాల్యూ ఏంటో ఒకసారి మీకు తెలియాలి అని అంటే తెలిసి ఉండొచ్చు, కాకపోతే నాకు ఎందుకో చేయాలనిపించింది ఈ వీడియో. ఈ మధ్యకాలంలో చాలా మందిని చూస్తున్నాను నేను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరు కూడా తప్పు పట్టవద్దు. అంటే చస్తుంటే కూడా చూడమంటుంది మే అని అనుకుండొచ్చు, కానీ సిచ్యువేషన్స్ చాలా ఘోరంగా ఉన్నాయండి ఈ రోజులో, ఈ జనరేషన్లో. నేను అదే చెప్తున్నా, హెల్ప్ చేయాలనుకుంటే చేయండి, మళ్ళీ మళ్ళీ వాళ్ళ నుంచి రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయకండి. అట్లా ఉంది ఈ జనరేషన్లో, ఓకేనా friends? Don't misunderstand, please understand me my points, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.
ఫ్రెండ్స్, ఈ మధ్యన చాలామంది యువత గేమింగ్ బెట్టింగ్ గేమ్స్లలో పెట్టి చాలామంది లక్షలు లక్షలు పోగొట్టుకొని, అంటే మనకి ఏదో కొంత వస్తుంది అనేసి అనుకొని పాపం వాళ్ళు కూడా ఆడుతున్నారు. బట్ వాళ్ళైతే ఎంత లాభం పొందారో తెలియదు నాకైతే. నేను చూస్తున్న ఈ మధ్యలో చాలామంది బెట్టింగ్లలో గేమ్లలో పెట్టేసి అమౌంట్ లక్ష లక్షలు పోగొట్టుకొని ఆస్తులు కూడా అమ్ము అమ్ముకున్న వాళ్ళు కూడా చూశాను ఫ్రెండ్స్. వాళ్ళు ఆ అప్పులను తీర్చుకోలేక సూసైడ్ చేసుకుంటున్నారు. రీసెంట్గా ఒక సంఘటన కూడా జరిగింది ఫ్రెండ్స్. సో అలాంటి నేను ఆ సంఘటన చెప్పలేను. బట్ మీరు కూడా సొసైటీలో చాలామందిని చూస్తున్నారు, చాలామంది అప్పులు చేసి చనిపోతున్నారు. సో అలాంటి బెట్టింగ్లకు వెళ్ళకండి యువతకు మెయిన్ ఉద్దేశించి చెప్తున్నాను నేను. ప్రతి ఒక్కరూ చాలా ఆచితూచి అడుగు వేయండి. మీ ఫ్యామిలీని గుర్తుపెట్టుకోండి. మీరు మిమ్మల్ని కనిపించిన అమ్మా నాన్నలను గుర్తు చేసుకోండి. ఒకవేళ పెళ్ళైన వాళ్ళు ఉంటే మీ భార్య పిల్లల గురించి ఆలోచించండి ప్లీజ్ అండి. ఇది రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను నేను. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి బెట్టింగ్లలోకి డబ్బులు పెట్టకండి. వీలైతే డబ్బులు మీరు దాచుకోండి, అప్పులు ఇవ్వకండి, ఎటువంటి బెట్టింగ్లలో పెట్టకండి. మీ డబ్బులు మీకు మాత్రమే సొంతం అయ్యేలా ఈ ట్రెండింగ్ను సాగించండి. అలాగే మూవ్ అవ్వండి. పక్క వాళ్ళ గురించి కాదు మన కష్టం, మన కోసం, మన ఫ్యామిలీ కోసం. ఒక్కసారి ఆలోచించండి. మన ఫ్యామిలీ కోసము మనం సంపాదించాము ఓన్లీ మన. నేను ఎదుటి వాళ్ళకు పెట్టొద్దు, మళ్ళీ దీన్ని కూడా నెగిటివ్ పాయింట్ ఆఫ్ చేయొద్దు అండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే సొసైటీలో చాలా జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. మీ డబ్బులు మీకు మాత్రమే సొంతం, ఎవరి డబ్బులు వాళ్ళకు మాత్రమే సొంతం అని చెప్తున్నాను. మనం కష్టపడింది పక్కనోడికి పెట్టడానికి కాదు, మన కడుపును ఇది చేసుకొని కొట్టుకొని ఒక పూట పస్తులుండి డబ్బులు వెనుక వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. సో అలాంటి వాళ్ళ గురించి కూడా నేను చెప్తున్నాను. సో డబ్బులు అనేది నెగ్లెక్ట్ చేయకండి. ప్రతి ఒక్కరూ దాచిపెట్టుకోండి. ఎవరికి రూపాయి ఆశపడి మాత్రం ఎవరికి అప్పులు ఇవ్వకండి ఫ్రెండ్స్. అప్పులు ఇచ్చినోడు సస్తున్నాడు, అప్పు తీసుకున్నోడు అప్పులు ఎక్కువై కూడా సస్తున్నాడు. కొందరు రుబాబుగా బతికిస్తున్నారు. సో ఎందుకండి ఇవన్నీ సిచ్యువేషన్స్ అవసరమా? ఎవరి డబ్బులు వాళ్ళే పెట్టుకోండి, ఆదా చేసుకోండి. ఒక రూపాయి ఉంటే వెనక్కి వేసుకోండి. ఉన్నప్పుడు తాగి తందనాలు ఆడకండి, బెట్టింగ్లలో పెట్టకండి. మీ డబ్బులు మీకే సొంతం, ఎవరి సొత్తు కాదు. మన కష్టం మన మనకే సొంతం కాబట్టి మన కష్టంతో వచ్చిన మనీ మనకే సొంతం. సో ఎవరికి ఇవ్వకండి ఫ్రెండ్స్. Thank you.